పప్పు అయిపోయే వరకు ఈ పప్పుని ఇలా తింటూనే ఉంటారనమాట. I asked my father to PhonePe me. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను షూట్ చేశానండి. చిన్న పాప స్కూల్కి వెళ్ళక ముందు పాపకి ఏం ప్రిపేర్ చేశాను అవన్నీ అయితే నేను ఇందులో పెట్టలేదు. ఇంకా పాపకైతే ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను, లేదంటే నార్మల్ ఆమ్లెట్ వేస్తున్నాను కదా. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేసానండి. వేసి ఇంకా పాలు అయితే కలిపిచ్చాను. ఇంకా పాపకేమో ఫ్రూట్స్ కట్ చేసి అయితే బాక్స్లో పెట్టాను. పెట్టిన తర్వాత నేనైతే నిన్నటిది బర్త్డేది వ్లాగ్ ఉంది కదండి, అదైతే కొంచెం అప్లోడ్ చేసుకోవడానికి అలా కూర్చున్నాను అనమాట. ఈలోపు టైం అయితే చాలా అయిపోయింది తెలియకుండానే. ఇంకా సెల్ పట్టుకొని కూర్చుంటే ఎంత టైం అవుతుందో మనకే తెలీదు. ఇంకా అయిపోయిన తర్వాత వీడియోనైతే నేను 11:30కి షెడ్యూల్ పెట్టేసి ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే నేను వీడియో అయితే తీసానండి. ఇంకా వీడియో కష్టాలంటే ఇలాగే ఉంటాయి. రోజు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయాలి అంటే ఇంకా ముందు రోజు ఎంత లేట్ అయినా ఒంటి గంట అయినా రెండైనా పెట్టేస్తే నెక్స్ట్ డే బాగుంటుంది. కానీ ఇంకా నేను రోజంతా స్ట్రెయిన్ అయిపోయానని చెప్పి నైటు ఇంకా బయటికి వెళ్ళి హోటల్ నుంచి రాగానే నేను ఇంక పడుకుని పోయాను అనమాట. ఇంకా మార్నింగు బేగానే లేచాను, కానీ పాపకి క్యారేజ్ వరకు పెట్టేసి ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీరు ఇంకా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదండి, ముందు రోజు ఏం జరిగిందా అని. ఆల్రెడీ నేను షార్ట్స్ కూడా పెట్టాను కాబట్టి ఇంక మీరు వెయిట్ చేస్తూ ఉంటారని ముందైతే నేను వీడియో పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నిన్నటిదైతే ఇంకా పెసలది రుబ్బైతే ఉందని చెప్పాను కదండి, నేను ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా అవైతే పెసరట్లు వేసేసి అల్లం స్వీట్ చట్నీ అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే మాత్రం మటను ఇంకా నాటుకోడి కర్రీ అయితే వండుతున్నానండి. కొంచెం కొంచెమే ఉన్నాయన్నమాట. ఇంకా రెండు రెండు కుక్కర్ల మీద పెట్టి రసం ఒక పక్క అయితే పెట్టాను. ఇంకా బట్టలు అయితే వాష్ చేసుకోవడానికి చాలా ఉన్నాయండి. ఇంకా బట్టలు అయితే నేను మిషన్లో వేసేస్తున్నాను. ఏటి ఇంత స్పీడ్గా నేను చేస్తున్నాను అని అనుకుంటున్నారా? తినైతే బయటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫోన్ చేశారండి. చేసి ఇంకా పాపనైతే తీసుకొని రమ్మని అన్నారనమాట. ఇంకా పాపను తేవాలి అని అంటే ఇంక ఇలా ధీమాగా షూట్ చేసుకొని కూర్చుంటే అవ్వదు. అయినా సరే నేను నాటుకోడి ఇంకా మటన్ కర్రీ ఆల్రెడీ చాలాసార్లు మీకు షేర్ చేశాను కదండి. ఇంకా అందుకని అవన్నీ మీకైతే నేను షేర్ చేయలేదు. నేను ఆల్రెడీ వంట చేసేటప్పటికి బంగారం వచ్చి గిన్నెలన్నీ తోమేసిందండి. ఇంక ఈ రెండు కుక్కర్లే ఉన్నాయి. ఇంకా అవి కూడా నేను ఖాళీ చేసి అయితే ఇచ్చేసి మొత్తం అన్నీ హాట్ బాక్స్లో వేసాను.
ఈలోపు రసం కూడా తాలింపు పెట్టుకున్నాను ఒక పక్క, ఇంకో పక్క అయితే రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. మధ్యాహ్నంకి వంట అయితే అయిపోయింది. ఇప్పుడు బట్టలు అయితే నేను మిషన్లో వేసాను కదండి, అవి అయితే డ్రయర్లో వేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పాపకైతే ఇంకొక 10 మినిట్స్ ఉంది వెళ్ళడానికి. ఈలోపు బట్టలు డ్రై చేసేసుకుంటే స్కూల్ నుంచి రావంగానే బట్టలు ఆరబెట్టుకోవచ్చు కదండి. అందుకని ఈలోపు బంగారమ్మ అయితే ఒక చీరని ఒక 2 చున్నీలు అయితే ఉన్నాయండి, బ్లౌజ్ అవన్నీ ఉంటే నేను ఇక హడావిడి హడావిగా పనులు చేసుకునేటప్పటికి ఇంక బంగారమ్మ అయితే నాకు అవి హెల్ప్ చేసి కొంచెం సర్ఫ్లోనైతే జాడించి నార్మల్ వాటర్లోని కంఫర్ట్లో పెట్టి చీరని చున్నీలు అవి ఆరబెట్టి ఇంకా తనైతే వెళ్ళిపోయిందండి. అమ్మ మీరు డ్రై చేస్తే అవి కూడా ఆరబెట్టిద్దని అన్నది, కానీ నేను అవి చేసేటప్పటికే టైం అయిపోయిందండి, వెళ్ళిపోయింది అనమాట. ఈలోపు పెద్ద పాప నేనుని చిన్న పాప దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఇదిగో చూడండి, మొత్తం అంతా రెడీగా అన్నీ క్లీన్ చేసి నీట్గా గ్యాస్ స్టవ్ గిన్నెలు అన్నీ పెట్టేసి వెళ్ళిపోయింది. నేను ఇంకా వండుకునేవైతే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, సరిగ్గా కనిపించట్లేదని ముందు లైట్ అయితే వేశాను. ఇంకా మటన్ కర్రీ ఇందులో ఉంది, ఇదిగోండి నాటుకోడి కర్రీ అయితే ఇందులో ఉంది. ఇంకా ఇగోండి రసము, ఇంకా రైస్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. పాపకి 11:40కి అయితే స్కూల్ అవుతుంది. నేను ఇక్కడ నుంచి 11:25, 11:20 కల్లా వెళ్తే సరిపోద్దండి. కొంచెం ధీమాగా వెళ్ళొచ్చు. మరి 11:30కి వెళ్ళాను అనుకోండి ఇంకా లేట్ అయిపోద్ది అనమాట. బయటకు వచ్చేటప్పటికైతే చినుకులు అవన్నీ ఆగాయండి, మార్నింగ్ నుంచి పడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి చినుకులు రాలేదు, కానీ కొంచెం చల్లగానే ఉందండి. ఎండ అయితే అస్సలు ఏమీ లేదనమాట. ఒక్కొక్కసారి ముందు రోజు బద్దకించి పడుకుంటే మరుసటి రోజు పనులు అయితే ఇంత హడావిడిగా ఉంటాయండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? నిన్నైతే చిన్న పాపది హెయిర్ కోసం నేను పెట్టాను కదండి, హెయిర్ గ్రోత్ కోసం పాప అయితే యూజ్ చేస్తుంది అనేసి అవి అమెజాన్లో ఆర్డర్ చేసుకుందండి. నాకైతే హెయిర్ ఆయిల్ ఏంటక్క అని ఒకే ఒక్కరు కామెంట్ చేశారండి. మీరు ఎక్కువ మంది కామెంట్స్ చేయండి, నేను తప్పకుండా దానికైతే ఒక లాంగ్ వీడియో పెట్టి మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ ఎలా వాడాలి ఏంటి మొత్తం షేర్ చేస్తానండి. చాలా రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట హెయిర్ ఆయిల్ కోసం. మా వీధిలో కూడా ఈరోజు కాయగూరలు కొనేటప్పుడు చాలామంది అడుగుతున్నారు. అందరికీ నేను చెప్తాను అనమాట, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేస్తే నేను లాంగ్ వీడియో చేసి రిప్లై అయితే పెడతానని చెప్తున్నాను. వెళ్తూ ఉంటే తోవలోని మా చుట్టాల అబ్బాయేనండి కనిపించి నేను మీ వ్లాగ్స్ చూస్తున్నానని చెప్తున్నాడు అనమాట. కరెక్ట్గా మేము వీడియో తీసేటప్పుడే వెళ్ళాడు. ఇంకా అది స్పీడ్గా ఉన్నాం కదండి బండి మీద, ఇంకా స్లో చేసి అయితే నేను ఇంకా చూపించలేదన్నమాట. స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈరోజు నేను స్కూల్ దగ్గరికి ఒక 5 మినిట్స్ ముందే వచ్చాను. 5 మినిట్స్ ముందు వస్తే ఇంకా నర్సరీ పిల్లల్ని, ఎల్కేజీ పిల్లల్ని, యూకేజీ పిల్లల్ని వదులుతారు కదా.
ఇంకా నర్సరీ వాళ్ళనైతే అప్పుడే కరెక్ట్‌గా వదిలేరనమాట. ఇంకా అయాన్ష్ అయితే వచ్చాడండి. రావడమే ఒకసారి అయాన్షు అవతారం ఒకసారి చూడండి. ఇంకా టై అది చూడండి ఎలా కిందకైతే లాగేసుకున్నాడో. హాయ్ అని చెప్పంటే మాత్రం హాయ్ అని చెప్తున్నాడు. ఫుల్ గెంతుతున్నాడు అనమాట. ఇంక మా చైత్ర కూడా ఉంది. ఇంకా స్వాతి అయితే తీసుకొని వెళ్ళడానికి వచ్చినట్టుందండి. ఇంకా మహి అయితే 3:40కి అయితే కానీ రాడనమాట. ఇంకా వీళ్ళిద్దరిని తీసుకెళ్ళడానికి స్వాతి వచ్చింది. కాసేపు అయితే మాట్లాడామండి. ఫుల్ చూడండి ఎంత రచ్చ చేస్తున్నాడో. వాళ్ళ చంటిమాయని చూస్తే మాత్రం కామ్గా చేతులు అవి కట్టేసుకొని కాలు దగ్గరకు పెట్టుకొని నిలబడతాడు. లేకపోతే మాత్రం చూడండి ఎలా రచ్చ చేస్తున్నాడో. ఇంకా అక్కడి నుంచి అయితే పాపను తీసుకొని అయితే ఇంటికైతే వచ్చానండి. ఇంకా వచ్చేసిన తర్వాత నేను 1:40కి కదండి స్కూల్ అయిపోద్ది. ఒక 10 మినిట్స్లోనే ఇంటికి వచ్చేస్తాము. మాకు స్కూల్కి ఇంటికి చాలా దగ్గర అనమాట. ముందైతే నేను వెళ్ళాను కానీ బయటికి నా మనసంతా బట్టల మీద ఉందన్నమాట. ఎంత బేగా వస్తానా, ఆరబెట్టేసుకుంటానా, కాసేపు తినేసి కాసేపు రెస్ట్ అయితే తీసుకుందామని అయితే ఉందండి. ఎందుకంటే ఇంకా నైటు బయటికెళ్ళి వచ్చాను కదండీ! వచ్చిన తర్వాత వీడియోనైతే సెట్ చేశాననమాట. అంటే ఎక్కడ క్లిప్పింగ్స్ మొత్తం అన్నీ సెట్ చేసుకొని, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే నైట్ టైమ్ ఇస్తూ ఉంటే వాయిస్ అయితే అస్సలు బాగోట్లేదండి. చాలా డల్‌గా, చాలా దీనిగా అలా వస్తుందనమాట. నాకే నైట్ టైమ్ ఇచ్చిన వాయిస్ అయితే అంత పర్ఫెక్ట్‌గా నాకు అనిపించలేదు. కాకపోతే వీడియోనైతే మొత్తం క్లిప్పింగ్స్ అన్నీ సెట్ చేసుకొని, వీడియోలోని ఎక్స్ట్రాగా ఉన్నవి అంటే కొంచెం చూడడానికి బోర్ కొట్టేవి అవన్నీ ఉంటాయి కదండీ! అవి నెక్స్టు బాగా అంటే సెట్ చేస్తాననమాట నేను. నిన్నటి వీడియో అయితే దగ్గర దగ్గర నేను ముందు అప్లోడ్ చేద్దామని మొత్తం క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేసేటప్పటికి మీకు చెప్తే నమ్మరు, 1.5 అవర్ వచ్చిందండి. దాన్ని అలా తగ్గించి, తగ్గించి, తగ్గించి కొంచెం స్పీడ్ పెట్టి, అవి పెట్టి, ఇవి పెట్టి మొత్తానికైతే 38 సెకండ్స్‌కి అయితే తెచ్చాననమాట. అలా ఓన్లీ వీడియోని సెట్ చేయడానికే నాకు 1.5 అవర్ పట్టిందండి. అంటే అక్కడ ఇంపార్టెంట్‌వి ఏవైనా మిస్ అయిపోతాము. అలాగని బోర్ కొట్టకుండా ఉండాలి. ఇంక ఇవన్నీ చూసుకొని పెడతాను కదండీ. ఒక్కొక్కసారి ఇలా పెట్టినా సరే చాలా కష్టపడినా ఒక్కొక్క వీడియో అయితే వెళ్ళదండి. మరి ఎందుకో నాకైతే అర్థం అవ్వదు. కాకపోతే అందులో మ్యాటర్ అయితే ఎక్కువే ఉంటది కానీ అవ్వదు. కొన్నైతే అసలు ఏమీ ఉండవు. నేను జస్ట్ షూట్ చేసినవి అంత కష్టపడకుండా పెట్టేస్తాను. ఆ వీడియోస్ అయితే మాత్రం చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి. ఎప్పుడు ఎవరికి ఏమి నచ్చితే కూడా నాకైతే అర్థం అవ్వదన్నమాట. అందుకనే ఇంకా నైటు 12:30 12:45 ఆ టైం వరకు సెట్ చేసుకొని నేను పడుకుండిపోయాను. మళ్ళీ మార్నింగ్ మార్నింగే లెగిసి ఇంకా పాపకైతే క్యారేజ్ అది పెట్టేసిన తర్వాత, బాక్స్ అది రెడీ చేసిన తర్వాత వీడియోని ముందు సెట్ చేయాలి అని చెప్పి ముందు వీడియో చేసిన తర్వాతే అప్పుడు నేను ఇంకా షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఎందుకంటే వీడియో అది ముందు మనం ఇన్‌షాట్‌లో ఎక్స్‌పోర్ట్ చేసేటప్పుడు దాన్నైతే టచ్ చేయకుండా వీడియో అయ్యే వరకు ఉంచాలండి. లేకపోతే కొంచెం ఫిల్మ్ అయితే జిగ్‌జాగ్ టైప్‌లో అయిపోద్దనమాట. ఫోన్ అసలు టచ్ చేయకూడదు. కానీ యూట్యూబ్‌లో పెట్టిన తర్వాత అయితే పర్వాలేదు.
ఇంకా బట్టలు అవి ఆరబెట్టుకున్న తర్వాత అన్నీ చేసుకున్న తర్వాత నేనైతే భోజనం చేసేసి నేను ఇంక పడుకుండిపోయానండి. తినైతే వస్తారేమో అని ఒక 2:30, 3 వరకు చూశాను. ఇంక టేబుల్ మీద అన్నీ పెట్టి పడుకుండిపోయాను అనమాట. తిను రావడం కూడా లేట్ అయిపోయింది. పడుకొని లేచేటప్పటికే హాల్లో నుంచి అయితే కొంచెం టీ అయితే పెట్టమనేసి అంటున్నారనమాట. ఇంకా బ్రెడ్ అయితే ఉందండి ఇంట్లోని. బ్రెడ్ ఉంటే కంపల్సరీగా టీ పెట్టమనేసి అంటారు. బయటను కూడా చూడండి వర్షం అయితే మార్నింగ్ లెగ్గానే పడింది, మధ్యలో అయితే ఆగిందండి. బయటకు వచ్చేటప్పుడు చూడండి ఎలా పడుతుందో. తిన్న అడుగుతున్నాను అనమాట నేను, వర్షం పడుతుందా అంటే, ఎందుకు పడట్లేదు పడుతుంది అని అంటే వీడియో అయితే మీకు చూపిద్దామని అయితే వచ్చాను. ఇంకా స్టవ్ మీద అయితే టీ పెట్టి బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళేటప్పటికైతే టీ అయితే మరిగిపోయిందనమాట. ఇంకా బ్రెడ్తోని టీ అయితే మాత్రం ఎక్కువే ఉండాలండి తనకి. ఉట్టి పాలే వెయ్యాలి, వాటర్ అసలు వేస్తే తినైతే తాగరనమాట. అందుకే ఎక్కువ రెడ్ ప్యాకెట్ పాలే తెచ్చుకుంటారు. ఒక్కోసారి రెడ్ ప్యాకెట్ లేనప్పుడు గ్రీన్ది తెచ్చుకున్నా తనకైతే ఎందుకో నచ్చదు. మరి టీ చిక్కగా ఉండాలో ఏంటో మరి నాకు కూడా అర్థం అవ్వదు. ఈలోపు నేనైతే టీ మరుగుతునే లోపు ఈలోపు ఇంకా అవ్వలేదని చెప్పి వచ్చి ఇదిగోండి జీడిపప్పు అయితే తీసుకొని ఎలా తింటున్నారో ఒకసారి చూడండి. నేను జస్ట్ అంటున్నాను అనమాట, వీడియో చూసే వాళ్ళందరూ ఎప్పుడు చూసినా సరే ఇంట్లోనే ఉండి ఇవన్నీ చేస్తున్నావు కదా, ఇంతకీ బావగారు ఏం చేస్తున్నారు అక్క అనేసి ఎవరైనా కామెంట్ పెడతారో ఏంటో, ఇంట్లో కూర్చుంటున్నారో అసలు బావగారు జాబ్ ఏంటని అడుగుతారో ఏటో. ఎక్కువ అంటే నేను టీ పెట్టేటప్పుడు తీస్తున్నానండి వీడియో, ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఉంటున్నారు కదా, అవన్నీ మాట్లాడుకుంటూ నేనైతే టీ పెడుతున్నానండి. కాకపోతే మాట్లాడేటప్పుడు ఫ్లోలో కొంచెం వర్డ్స్ అయితే వచ్చేస్తాయి కదా, ఇంకా అన్నీ నేను యాడ్ చేశాను అనుకోండి బాగోదు, అందుకని చెప్పి వాయిస్ అయితే కట్ చేసాను. చెప్తే ఏం ఉద్యోగం చేస్తున్నారో ఏటో బావగారు అని అడుగుతారని అంటే దానికి మా ఆయన గారు చాలా డైలాగులు వేశారు. ఇంకా అవన్నీ ఎందుకండి మీరు వినడం, అందుకని నేనైతే పెట్టలేదన్నమాట. ఇంకా తనకైతే బ్రెడ్ వేసి ఇచ్చేస్తున్నాను, అలాగే టీ కూడా పెట్టాను. ఇది నిన్న షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి నేను. అంటే ఇలా రస్కులు బ్రెడ్లు ఇలా తినే అలవాటు ఎవరికైనా ఉంటుందా అనేసి రేవతి అయితే మాత్రం వెంటనే నాకైతే మెసేజ్ పెట్టిందండి. చాలా వరకు కనెక్ట్ అయ్యి మెసేజ్లు పెడుతుందండి రేవతి మాత్రం మ్యాక్సిమం పెడుతుంది. మా చెట్టుపిల్లి ఫ్యామిలీ వాళ్ళందరికీ అలవాటు అని కూడా పెట్టిందండి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారు, మరి మా ఆయన గారు వాళ్ళ అమ్మమ్మ గారు వీళ్ళందరూ చెట్టు పిల్లలే కదండి, మరి అందుకని కనెక్ట్ అయ్యి పెట్టింది వెంటనే మాకు కూడా అమ్మమ్మ రస్కులు ఇచ్చేది అని. మరి మా ఆయన గారికి కూడా వాళ్ళ అమ్మమ్మల వల్లే ఈ టీ, బ్రెడ్లు, రస్కులు ఇవన్నీ అలవాటు అయ్యాయంట. చెప్తారు ఎప్పుడూని మా తాతయ్య చాలా బ్రెడ్లు రస్కులు పట్టుకొని వచ్చేవారు. మేము నలుగురిమి తాతయ్యలు ఇంటికి వెళ్ళిపోయేటప్పటికి రెడీగా మా అమ్మమ్మ అయితే టీ పెద్ద తెపాలతో పెట్టేసిది మాకు అని ఎప్పుడు పిల్లలతో అంటారు. ఇంకా తనకైతే ఇచ్చానండి. ఈలోపు ఫోన్లు బిజీ బిజీగా వస్తున్నాయి అనమాట, మాట్లాడుకునే ఉన్నారు. ఇంకా నేను వెళ్ళినా సరే ఇంక పట్టించుకోలేదు, అక్కడ పెట్టేసి అయితే వచ్చాను.
ఇంకా రేపటికైతే మాత్రం ఏదో ఒకటి పాపకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఓన్లీ బ్రెడ్ ఆమ్లెటు కాకుండా ఫ్రూట్స్ ఏమైనా పెడుతున్నాను కదండి. ఇంక ఇలా చల్లగా ఉండేటప్పుడు ఫ్రూట్స్ తినమంటే ఇంకా తినడానికైతే అంత ఇష్టపడదు. ముందైతే పలుకులు ఉడకబెట్టి చాట్లాగా చేసి పెడతారు కదండి, ఇంకా అలా పెడదాం అనుకున్నాను. కానీ ఇంకా అలా చేసి పెట్టినా ఒక్కొక్కసారి వెళ్ళేటప్పటికి మమ్మీ అది వాటర్గా అయిపోతుందని చాలాసార్లు అన్నదండి. బయటన చూడండి షాపింగ్ మాల్స్ దగ్గర అక్కడ అమ్ముతారు కదా, జగదంబ వెళ్ళేటప్పుడు ఎక్కువ కొంటాము. ఇంకా ఇవైతే మీకు నేను చూపిస్తున్నాను, వైట్వి కాబులి శనగలు ఉంటాయి కదండి. ఇంకా అవైతే నానబెడుతున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడితే మా ఇద్దరు పిల్లలు ఇవైతే ఇష్టంగా తింటారండి, బాగా ఇష్టమే. మా పెద్ద పాప అయితే ఇలాంటివి ఏవైనా ఇస్తే మాత్రం తింటుంది, స్ప్రౌట్స్ అలాంటివి కూడా ఇష్టంగానే తింటుంది. ఇంక ఇవైతే నేను వంకాయలోని బంగాళదుంపలోని కూడా వేసి వండుతాను, ఉట్టివైనా వేసి వండుతానండి, చపాతీకైనా పూరికైనా చాలా బాగుంటాయి. కాకపోతే ఇవి బాయిల్ చేసేస్తే కొంచెం బాక్స్లో పెట్టాను అనుకోండి, ఇంక ఈ ఆమ్లెట్తో పాటు ఇవైతే తింటుంది. ఇంకా ఫ్రూట్స్ అవి పెట్టినా ఇలా చల్లగా ఉండేటప్పుడు ఎందుకో తినడానికి ఇష్టపడదండి. కాకపోతే మ్యాంగోస్ అయితే తింటారనమాట, స్కూల్కి వెళ్ళిపోయినా కొంచెం టేస్ట్ అయితే మారకుండా ఉంటాయనేసి. ఇంకా ఈ పని అయితే అయిపోయిందండి. తెల్లవారి నుంచి అయితే ఈ కిటికీకి చేసిన డెకరేషన్ అంతా తీసి కిటికీకి అయితే కర్టెన్ వేయాలనేసి అనుకుంటున్నాను. ఇంకా అది ఇప్పటికైతే కుదిరిందనమాట. ముందు ఈ పని చేసుకున్నాను అనుకోండి, ఇంకా నైట్కి అయితే వంట పని అయితే పెద్దగా ఏమీ లేదండి. కూరలు అయితే 2 కూరలు ఉన్నాయి, ఇంకా రసం కూడా ఉందండి. పిల్లలకి జస్ట్ రైస్ అయితే పెట్టేసి మా ఆయన గారికి అయితే ఒక 3 డేస్ నుంచి అంటున్నాను అనమాట, రాగిసంకటి చేసుకొని చికెన్ కర్రీతోని తింటే చాలా బాగుంటుంది, పప్పు అయినా వెజ్ కర్రీస్ అయినా ఏవైనా బాగుంటాయండి, వండుతాను అని అంటే ఇంతకు ముందు ఒకసారి వండాను అనమాట, నాటుకోడిలోకి ఒకసారి మటన్లోకి ఒకసారి. తనైతే ఇష్టంగానే తిన్నారండి. ఇంక ఇప్పుడు అన్నాను అనమాట, అంటే సరే అయితే వండు తింటాను, చల్లగా ఉంది కదా బయట వాతావరణం అన్నారు. ఇంకా వీటికి కర్టెన్లు అవన్నీ వేసేసుకున్న తర్వాత వీటికి ఇంకా లైట్స్ ఇంకాని క్లాత్ ఒకటి ఉంది కదండి, నెట్ క్లాత్ లాంటిది. ఇంకా అవైతే మాత్రం ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ బ్యాక్ వేనమాట. నెట్ క్లాత్ని అయితే ఇప్పటికీ 2 టైమ్స్ అయితే వాష్ చేశానండి, ఎందుకంటే అది బాగా వైట్ కలర్ అవ్వడం వల్ల. ఇంకా లైట్స్ అయితే మాత్రం మీషోలోని ఆర్డర్ చేసామండి. ఇవైతే మాత్రం అసలు ఎప్పుడు పెట్టినా సరే బాగా లైటింగ్ అయితే వస్తున్నాయి. అంటే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను, నేను ఎక్కడెక్కడ తీసుకున్నానో. వీటిని అయితే ఇంకా నేను ఎవ్రీ ఇయర్ యూజ్ చేసిన తర్వాత ఒక కవర్లోనైతే పెట్టేసి స్టోర్ చేసుకుంటానండి. మళ్ళీ పిల్లలు ఎప్పుడైనా కావాలి అని అనుకుంటే ఇప్పుడు మళ్ళీ తీసుకొని పెట్టుకుంటారు కదా, అందుకనేసి. ఇవి చాలా తక్కువే పడ్డాయండి. లైట్స్ కూడా నేను తీసుకున్నప్పుడు పెద్ద ఎక్కువ కాస్ట్ అయితే పడలేదు. ఇంకా ఈ నెట్ క్లాత్ కూడా మేము ఆర్డర్ చేసామండి ఆన్లైన్లోని. ఇంక ఈ క్లాత్ కూడా చాలా తక్కువే పడింది, మీషోలోనే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇది మాత్రం ఒక 2 టైమ్స్ పెట్టిన తర్వాత కొంచెం మాసిపోయినట్టయితే అనిపించి నేను జస్ట్ సర్ఫ్లోని సర్ఫ్ కాదు షాంపూలో పెట్టినట్టున్నానండి. పెట్టి జస్ట్ ఆరబెట్టేసుకొని మళ్ళీ ఇది ఆరిపోయిన తర్వాత మడతపెట్టి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాగా యూజ్ అయ్యే ఐటమ్స్‌ని మనం ప్రతిసారి ఎలా పడితే అలా పడేసి ఇంకా వేస్ట్ చేసుకునే కన్నా వీటిని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పక్కన ఎక్కడైనా పెట్టుకుంటే మళ్ళీ తర్వాత ఇవి చాలా మనకైతే యూజ్ అవుతాయి. పిల్లలు ఎప్పుడైనా మళ్ళీ కావాలి అని అంటే మళ్ళీ ఎప్పటికప్పుడైతే మళ్ళీ వీటి కోసం ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి ఇవన్నీ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు కదండీ. అందుకని నేనైతే మాత్రం ప్రతి వస్తువుని చాలా జాగ్రత్తగా అయితే నేను స్టోర్ చేసి అయితే ఉంచుకుంటాను. ఇంకా మాకు ఈ మంచం కింద అయితే ఇంకో చిన్న మంచం ఉందని చెప్పాను కదండీ, ఎప్పుడు తీయలేదు కదా. దీని కింద అయితే ఒక పెద్ద స్టోరేజే ఉందండి. చూడండి మీకైతే ఎత్తి చూపిస్తాను. చాలా అయితే ఇందులో నేను స్టోర్ చేస్తానన్నమాట. ఇంకా పెద్ద మంచం కూడా ఉంది, అదైతే ఎప్పటికప్పుడు ఎత్తడం అయితే అవ్వదండి. ఎప్పుడో తీసేవైతే నేను తీస్తాను కానీ ఈ చిన్న మంచం కింద అయితే మాత్రం రెగ్యులర్గా ఎప్పుడైనా అప్పటికప్పుడు తీసుకోవాల్సినవన్నీ ఇందులోనే పెడతాను నేను. అమ్మయ్య! ఈ పని అయితే అయిపోయింది, నిన్నటి నుంచి అనుకుంటున్నాను అని అనుకున్నాను. మా ఆయన గారిది ఇంకా ఇదైతే ఇందాక కర్టెనేసేటప్పుడు జరిపానండి. ఇంకా అది కూడా నేను సెట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంక రాగిసంకటి చేస్తానని చెప్పాను కదండీ, అది గానుగ నూనె వేసి చేద్దామనేసి, అంటే నెయ్యి వేసి చేసుకుంటారు, నూనె వేసి చేసుకుంటారు. నార్మలు మామూలుగా మా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్వాలేదు, వేరుశనగ నూనె అయినా పర్వాలేదండి. కాకపోతే గానుగ నూనె అయితే బలం అనేసి అంటారు కదండీ, ఇంకా అందుకనేసి నేనైతే గానుగ నూనె వేసి చేస్తున్నానని చెప్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి పాపకి ఆమ్లెట్ దగ్గర నుండి ఇప్పుడు నైట్ రాగిసంకటి వరకు మొత్తం అంతా నేను ఈ గానుగ నూనెతో చేశానండి. అదే నువ్వుల నూనె అంటారు కదా, ఇంకా దాంతోనే చేశాను. ముందైతే వాటరు వేసుకున్నానండి. నేను ఎలా ఎసరు పెట్టుకున్నానంటే ఒక గ్లాసు పిండి అయితే కొలత తీసుకున్నానండి. దానికి 2 గ్లాసులు వాటర్ అయితే వేశాను. అది బాగా మరిగేటప్పుడు అందులో సాల్ట్ ఇంకా నూనె అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోని పిండి అయితే వేసానండి. వేసేసి ఇంకా మూత పెట్టేసి జస్ట్ ఒక 1 మినిట్ నుంచి 2 మినిట్స్ ఉంచాలన్నమాట. ఈ ఆవిరికి పిండి అనేది కుక్ అవుతుంది కదండి, ముందు అయితే కలపకూడదు. ఇది సంకటి అనేది చాలామంది రైస్ వేసి కూడా చేసుకుంటారు. కాకపోతే ఇంకా రైస్‌ని స్కిప్ చేద్దాం అనేసి అనుకున్న వాళ్ళైతే ఓన్లీ ఇలా పిండితోనే చేస్తారనమాట. నేను ఇది 2, 3 టైమ్స్ అయితే చేశానండి. చాలా బాగా కుదిరింది. ఎందుకో గాని మా ఆయన గారు ఇది తినడానికి అంతగా ఇష్టపడరు. నేనైతే మాత్రం నాకైతే ఇష్టమేనండి. బానే తింటాను. నాకు ఈ టేస్ట్ అయితే బానే నచ్చుతది. వెజ్ కర్రీస్ కూడా చాలా బావుంటది. కాకపోతే పెద్ద టాస్క్ ఏంటంటే ఇంక వేసిన తర్వాత ఈ పిండనేది చాలా సాఫ్ట్‌గా వచ్చి ఇంక కలుపుతూనే ఉండాలన్నమాట. మంచిగా బాగా వచ్చి మెత్తగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇంక ఉండలనేవి ఏమీ ఉండకూడదు. ముందు పిండి వేస్తున్నప్పుడే కలిపివచ్చు కదక్కా అనేసి మీరైతే అనుకుంటారేమో. పిండి అలా కలిపి కన్నా వాటరు మరుగుతునేటప్పుడు పిండి వేసి మూత పెట్టి ఉంచితే ఆవిరికైతే పచ్చివాసన అనేది బాగా పోతుంది అనమాట. అప్పుడు ఇది కలుపుతూనే ఉండాలి. ఇందులోని నేను ఇందాక ఎలాగా వాటర్లోని ఆయిల్ వేసాను కాబట్టి అంతగా అయితే గిన్నెకైతే పట్టుకోదు. కానీ కొంచెం మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. నేను ఒక 10 మినిట్స్ నుండి 15 మినిట్స్ కలుపుతూనే ఉన్నాను అనమాట. గరిటె అయితే మాత్రం వాటర్తో నేను తడి చేసుకున్నాను, గరిటకి అంటికిపోకుండా. ఇప్పుడు ఇదైతే నేను ఏ గిన్నెలో అయితే వేస్తున్నానో ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. వేసిన తర్వాత దీన్ని జస్ట్ ఇలా కలుపుతూ ఉంటే ఇది ఉండలా అయిపోద్దండి. వెంటనే వేడి వేడి మీద అయితే చేయకూడదు. కాకపోతే అన్నం అది కలిపి చేసుకుంటే ఉండవుతుంది, కానీ ఇలా చేసేటప్పుడు జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయినా మూత పెట్టి ఉంచాక చేస్తేనే ఇలా ఉండలాగా షేప్ అయితే వస్తుంది. నార్మల్గా ఇది బెల్లం వేసి చేసుకుంటే తోపు అనేసి అంటారనమాట. అందులో కూడా గాను నూనె వేసుకొని తింటారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా కాబట్టి నేనైతే బెల్లం అది ఏమి వేయకుండా జస్ట్ చిన్న సాల్ట్ వేసి చేశాను. ఇందులోకి నాటుకోడి అయితే వేసానండి. మా చిన్న పాపకు తినమంటే ఎంత తినమన్నా తినలేదు. వేడిగా ఉన్నప్పుడే నేనైతే ఇది టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది. నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఎందుకో ఇంకా రైస్ అయితే తగ్గించుకొని ఇలాంటివి ఏమైనా తింటే హెల్త్కి మంచిదని అంటున్నారు కదండి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేయాలి, రోజు అంటే తినలేము మనం. ఒక వారంలోని ఒకసారి అలా ట్రై చేసుకుంటే ఇంకా అలాగా ముందు ముందు అయితే వీటిల్నే ఫాలో అయితే మంచిదని అయితే చెప్తారండి. ఇంకా జొన్నలు అయితే తీసుకొని రావాలి. తెచ్చిన తర్వాత ఇంకా జొన్నలతో కూడా రాగి పిండిలో కలిపి ఆడిస్తే బాగుంటుంది అన్నారు. అది కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇంకా మా ఆయన గారు అయితే ఈరోజు ఇంకా మామిడి పళ్ళు ఇంకా పాలు ఇవన్నీ అయితే పట్టుకొని వచ్చారండి. చెప్పాను కదా ఎప్పటికప్పుడు అయితే పాలు ఎక్కువ తెస్తారని. ఒక 4 లీటర్ల పాలు అయితే తెచ్చారండి. ఇంకా అవి స్టవ్ మీద పెట్టి అవి మరిగే లోపు అయితే తినకైతే మామిడి పండ్లు కోసి ఇచ్చిమన్నారనమాట. ఇవి కలెక్టర్ కాయలండి, చాలా బాగుంటాయి. పచ్చిగా ఉండేటప్పుడు తింటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే కాయలన్నీ పండిపోయండి. పండినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందని చెప్తే మా చిన్న పాప అయితే మమ్మీ నేను కూడా తింటాను, నాకు కూడా కొయ్యి మమ్మీ అనేసి అన్నది. ఇంకా పాపకు కూడా కోసి ఇదిగోండి మా ఆయన గారు అయితే సంకటేసుకొని తింటున్నారనమాట నాటుకోడితోని. ఇంక పెట్టాను అనమాట. ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.